Skillzone Sadhana the divine పాత్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పూర్తిగా వీడియో చూసినట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. ఈరోజు పద్నాలుగవ అధ్యాయంలోని పదమూడవ శ్లోకాన్ని తెలుసుకుందాం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. ఎలా చదవాలో చూద్దాం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. దీని మరొకసారి పూర్తి శ్లోకం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతే వివృద్ధే కురు నందన. దీని భావం ఏంటో చూద్దాం. అర్జున, ఒక వ్యక్తిలో తమోగుణం వృద్ధి చెందితే అతడి వివేకం పనిచేయదు. అతడి శరీరం ఏ క్రొత్త పని మొదలు పెట్టదు. సోమరితనము, పొరపాటు పడే గుణము, కర్తవ్యం ఏమిటో తెలిసి కూడా పట్టించుకోకుండా ఉండటము, మనస్సు మొద్దుబారిపోవటము వంటి లక్షణాలు పెచ్చు పెరిగిపోతాయి అని తమోగుణం గురించి ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకి తెలియజేశారు. తప్పకుండా మీరు వీడియో పూర్తిగా చూసి మీకు భావం కూడా అర్థమైనట్టయితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. మరొక శ్లోకంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.